ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరు? చూడండి, ఎప్పుడైతే మనం దేవుని మాట వింటామో దేవుడు నిన్ను దీవిస్తాడు. మనం దేవుని మాట తప్ప మిగతా అందరి మాట వింటాం కదా. బంధువుల మాట, ఫ్రెండ్స్ మాట, ఇరుగు వారి మాట, పొరుగు వారి మాట, ఎదురింటోళ్ళ మాట, అందరి మాట వింటాం కదా. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు నా మాట వింటే దీవెనలన్నీ నీ మీదకి వస్తాయి. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండం 28:2, నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి ప్రాప్తించు. దేవునికి స్తుతి కలుగును గాక. అవునండి, దేవుని మాట వింటే అద్భుతంగా దీవెన నిన్ను వెతుక్కుంటా వస్తుంది. ఒక బొప్పాయి పండ్లు అమ్మే ఒక స్త్రీ దేవుని నమ్మిందంట. ఆమె కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉందంట, అయ్యా నేను ఎక్కడ బండి పెట్టుకున్నా కూడా ఒక 10కి మించి అమ్ముడు పోవడం లేదు, అప్పులు ఎక్కువైపోతున్నాయి, అప్పుల వాళ్ళు నన్ను వేధిస్తూ ఉన్నారు అని ఏడుస్తా ప్రార్థన చేస్తూ ఉంటే ప్రభు చెప్పాడంట, ఈరోజు ఒక 300 కాయలు నువ్వు కొనుక్కొని ఒక చోట పెట్టుకున్నాడు. ఎందుకు అని ప్రశ్న వేయలేదు. దేవుడు చెప్పాడు కదా. ఆ దేవుని మాట విని విశ్వసించి 300 కాయలు ఒక చోట పెట్టుకొని కూర్చొని ఉంది. అంతలోనే పెద్ద వివాహం జరుగుతూ ఉంది. ఆ వివాహానికి అన్ని ఐటమ్స్ పెట్టారంట. అన్ని ఫ్రూట్స్ వాళ్ళు తీసుకొచ్చి ముక్కలు కోస్తా ఉన్నారు. ఒక్క ఫ్రూట్ లేదు, ఏంటంటే బొప్పాయి. ఆ బొప్పాయి కోసం వారు ఊరంతా తిరిగారంటండి. ఒక్కటి కూడా ఎక్కడ కూడా లేదు. వెతుకుతూ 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 ఉంటే ఈమె కనిపించింది. ఆమె దగ్గరికి వెళ్ళి వెంటనే ఇవన్నీ ఎంతో చెప్పు, ఇవన్నీ ఎంత చెప్తే అంత అమౌంట్ ఇచ్చేస్తాం, మేము త్వరగా వెళ్ళాలని గబగబా కార్లు ఎక్కేసుకొని ఆమె చెప్పిన అమౌంట్ అంతా ఇచ్చారంట. ఆమె దేవునికి అక్కడ మోకరించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించింది. అవునండి, దేవుని మాటను ఎప్పుడైతే వింటావో అప్పుడు ఆశీర్వాదం నీ ఇంటి అడ్రస్ పట్టుకొని వస్తుంది. మనం దేవుని మాట కాక ఎవరి మాట విన్నా చెడిపోతాం, ఎవరి మాట విన్నా నష్టపోతాం, ఎవరి మాట విన్నా చాలా అలసిపోయి కృంగిపోతాం. ఈరోజు దేవుని మాట వింటున్నావా? దేవుడు చెప్పింది చేస్తున్నావా? దేవుని వాక్యానుసారంగా ఉన్నావా? అలా ఉన్నప్పుడు ఆశీర్వాదం నీ ఇంటికే వస్తుందండి. ఏమో చూడండి, దేవుడు ఏం చెప్పాడు అది చేసింది. 300 కాయలు పెట్టుకుంటే ఎట్లా అమ్ముడు పోతాయి ప్రభా, రోజుకు 10కి మించి పోవట్లేదని నేను చెప్తా ఉంటే అని అనలేదండి. ఈరోజు ప్రభు ఏదైనా మనకు చెప్తే మనం రివర్స్ చెప్తాం. అదే అక్కడనే ఆశీర్వాదం నీకు అడ్డుపడతా ఉంది. ఇవన్నీ ఆశీర్వాదాలు నిన్ను దొంగిలించేస్తా ఉంది. ఈ మాటలే నీ ఆశీర్వాదం పొందకుండా నిన్ను తొక్కేస్తా ఉంది. ఆమె చెప్పింది చెప్పినట్టు చేసింది, గొప్ప దీవెన పొందింది, ఆమె అప్పులన్నీ పోయాయి. దేవుని మాట విను, తప్పకుండా నిన్ను కూడా ప్రభు దీవిస్తాడు. మీ అందరి కోసం చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి నీ మాట విని ఆ ప్రకారంగా చేయడానికి మంచి మనసు కలిగించు. ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఈ రోజు అంతే నీ కృప, నీ సమాధానం నీ బిడ్డలకు అనుగ్రహించి మీరే తోడే ఉండి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో వర్ధిల్లజేయును గాక. ఆమేన్.